సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక ఘోర ప్రమాదం అయితే సంభవించింది.
నా పళ్ళు ఇలాంటివి కావురా.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీలో మనం చూసుకున్నట్లయితే చాలా దారుణ సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లా నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో కలకలం రేగింది. వివిధ ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చేరిన పేషెంట్లకు చికిత్స నిమిత్తం రాత్రి ఇంజక్షన్లు అయితే ఇచ్చారు. ఆ ఇంజక్షన్లో మనం చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇంజక్షన్లు తీసుకున్న పదిహేడు మంది కొద్దిసేపటికే వాంతులు, వణుకుతో తీవ్ర అస్వస్థతకు అయితే గురయ్యారన్నమాట. దీంతో అప్రమత్తమైన ఆసుపత్రి సిబ్బంది అత్యవసర అత్యవసర చికిత్స కోసం అనకాపల్లి ఏరియా ఆసుపత్రికి అయితే తరలించారు. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. కాగా బాధితులంతా కూడా నక్కపల్లి, జానకయ్యపేట, అదేవిధంగా వెదుళ్ళ వెదుళ్ళపాలెం, తిమ్మాపురం, డిఎల్పురం గ్రామానికి సంబంధించి ఉపమాక తదితర గ్రామాలకు చెందిన వారైతే సమాచారం అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా హాస్పిటల్లోని ఏకంగా పదిహేడు మందికి ఇంజక్షన్లు అయితే విషమించినాయి అనమాట. సో ఇది చాలా సీరియస్గా ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.